అమోఘం, అద్భుతం, నీకు సలాం, ఇలా ఎంత పొగిడినా తక్కువే. ఉమెన్స్ వరల్డ్ కప్లో ఫామ్లో లేక విమర్శలతో సతమతమవుతూ మానసికంగా కుంగిపోయిన Indian star batter Jemimah Rodrigues తన రోజు కోసం 1000 కళ్ళతో ఎదురు చూసిన సందర్భంలో ఆ రోజు రానే వచ్చింది. ప్రత్యర్థి చూస్తేనేమో పరాజయమే లేకుండా దూసుకొచ్చిన ఆస్ట్రేలియా, ఆ పైన భారత్ ముందు 339 పరుగుల భారీ లక్ష్యం. కొండంత లక్ష్యాన్ని కరిగించే సందర్భంలో శారీరకంగా అలసిపోయినప్పటికీ కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ మరియు లోయర్ ఆర్డర్ సహకారంతో జెమీమా రోడ్రిగ్స్ క్రికెట్ ప్రపంచమే నివ్వెరపోయేలా భారత్ను గెలిపించిన తీరు వండర్ అనే చెప్పాలి. అది ఎంతలా అంటే తన సెంచరీ సెలబ్రేషన్ కూడా పక్కన పెట్టి భారత్ను వరల్డ్ కప్ ఫైనల్ చేర్చిన జెమీమా రోడ్రిగ్స్ మ్యాచ్ అనంతరం కన్నీటితో గెలుపు సంబరాలు చేసుకున్న విధానం భారత్ యావత్తును కదిలించింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే తమకు ఎదురే లేదన్నట్లుగా దూసుకొచ్చిన ఆస్ట్రేలియా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. అయితే ఇండియన్ పేసర్ క్రాంతి గౌడ్ తన సత్తా చాటుతూ Australia dangerous opener captain Alyssa హీలీని bowl చేసి భారత్ను ముందుకు దూకేలా చేసింది. కానీ ఆస్ట్రేలియా మరో ఓపెనర్ లిచ్ఫీల్డ్ మరియు first down batter Ellyse Perry భారత బౌలర్స్తో జాగ్రత్తగా వ్యవహరిస్తూ దూకుడును ప్రదర్శించారు. ఎప్పుడో ఆరో ఓవర్లో మొదటి వికెట్ కోల్పోయిన ఆస్ట్రేలియా 27 ఓవర్ వరకు మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. అయితే 93 బంతుల్లో 17 ఫోర్లు 3 సిక్స్లతో 119 పరుగుల సూపర్ సెంచరీ చేసి భారీ స్కోర్ వైపు దూసుకెళ్తున్న లిచ్ఫీల్డ్ ను అమర్జోత్ కౌర్ బౌల్ చేసిన విధానం ఈ మ్యాచ్ కి హైలైట్ గా నిలిచింది. భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ చాలా తెలివిగా వ్యవహరిస్తూ రాధా యాదవ్ మరియు శ్రీచరణిని బరిలో దించి ప్రత్యర్థి జోరుకు కళ్లెం వేసింది. శ్రీచరణి రన్స్ కంట్రోల్ చేస్తూ రెండు కీలక వికెట్లు పడగొట్టి ఆస్ట్రేలియాకు దిమ్మ తిరిగేలా చేసింది. మరోపక్క 77 పరుగులు చేసి భారత్ కు ప్రమాద హెచ్చరికలు పంపిన ఎలిసా పెర్రీని రాధా యాదవ్ తన బుట్టలో వేసుకుని ఆస్ట్రేలియా చేతులు కట్టిపడేసింది. ఆస్ట్రేలియా బ్యాటర్స్ ను చూస్తే ఒకరు పోతే మరొకరు అన్నట్లు middle order batter Ashleigh Gardner 63 పరుగులు చేసి భారత్పై దూకుడును ప్రదర్శిస్తున్న వేళ భారత ఫీల్డర్స్ చురుకుదనం ప్రదర్శించడంతో రన్అట్ గా వెనుదిరగడంతో ఆస్ట్రేలియా అనుకున్నంత స్కోర్ చేయలేకపోయింది. 50 ఓవర్ వేసిన దీప్తి శర్మ రెండు వికెట్లు పడగొట్టడంతో ఆస్ట్రేలియా 49.5 ఓవర్లలో 338 పరుగులకు ఆల్అౌట్ అయ్యి భారత్ ముందు భారీ లక్ష్యాన్ని ఉంచింది. కొండంత లక్ష్యంతో బరిలో దిగిన భారత్కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. గత మ్యాచ్లో గాయపడిన ప్రతీక రావల్ స్థానంలో ఓపెనర్గా వచ్చిన షఫాలి వర్మ, అలాగే ఇండియన్ స్టార్ బ్యాటర్ స్మృతి మంధాన ఇద్దరు కూడా 10 ఓవర్లోపే వెనుతిరిగారు. ఇక మూడో స్థానంలో బరిలో దిగిన క్రికెటింగ్ షాట్స్ మేకర్ జెమీమా రోడ్రిగ్స్ చాలా ఓర్పుగా ఆడటం, కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ గతంలో చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ ఆస్ట్రేలియా బౌలర్స్ ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. 35వ ఓవర్ వరకు వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడుతూ భారీ భాగస్వామ్యం నెలకొల్పిన జెమీమా రోడ్రిగ్స్ మరియు హర్మన్ప్రీత్ కౌర్ భారత్ను గెలుపు దిశగా నడిపిస్తున్న వేళ 88 బంతుల్లో 10 ఫోర్లు 2 సిక్స్లతో 89 పరుగులు చేసిన కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ దూకుడు పెంచే క్రమంలో భారీ షాట్ ఆడి వెనుదిరిగింది. 115 బంతుల్లో సెంచరీ చేసిన జెమీమా రోడ్రిగ్స్ సెంచరీ సెలబ్రేషన్స్ కూడా పక్కన పెట్టి జట్టు విజయం కోసం ముందుకు దూకింది. శారీరకంగా బాగా అలసిపోయిన జెమీమా రోడ్రిగ్స్ ఎక్కడ కూడా తడబడుకోకుండా ఆస్ట్రేలియా బౌలర్స్ కు చుక్కలు చూపించింది. చివర్లో అమన్జోత్ కౌర్ విన్నింగ్ షాట్ కొట్టడంతో చిన్నపిల్లలా మారిన జెమీమా రోడ్రిగ్స్ కన్నీటి పర్యంతమైంది. 134 బంతుల సుదీర్ఘ ఇన్నింగ్స్ ఆడిన జెమీమా రోడ్రిగ్స్ 14 ఫోర్ల సహాయంతో అజేయంగా 127 పరుగులు చేసి భారత్కు ఘన విజయాన్ని కట్టబెట్టి చరిత్రలో తన పేరు లిఖించుకుంది. ఇంతవరకు ఉమెన్స్ వరల్డ్ కప్లో ఏ జట్టుకు కూడా వల్ల కాని రికార్డు నెలకొల్పిన భారత్ అత్యధిక టార్గెట్ని ఛేదించి బలమైన ఆస్ట్రేలియా మట్టి కరిపించి నవంబర్ 2వ తారీఖు జరిగే ఉమెన్స్ వరల్డ్ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాతో పోరుకు సిద్ధమైంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.